Markapuram జిల్లా గిద్దలూరు పట్టణంలో రూపొందించిన SHE సినిమా ఆడియో ఫంక్షన్ ను శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, సోదరులు కృష్ణకిషోర్ ముఖ్య అతిథిగా హాజరై చిత్రంలోని పాటను తన చేతుల మీదుగా అధికారికంగా విడుదల చేశారు. ఈ సందర్భంగా కృష్ణకిషోర్ మాట్లాడారు. మారుమూల ప్రాంతంగా గుర్తింపు పొందిన గిద్దలూరులో పుట్టి ఇలాంటి సినిమా రూపొందించడం ఎంతో ఆనందంగా, గర్వంగా ఉందన్నారు. గిద్దలూరు పేరు ఇప్పటి వరకు రాజకీయాలు, వ్యవసాయం వరకు పరిమితమై ఉండగా ఇకపై సినిమా పరిశ్రమలో కూడా ప్రత్యేక గుర్తింపు సాధించేలా ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. పి చిత్రం ఘన విజయం సాధించి చిత్ర బృందానికి మంచి పేరు తీసుకురావాలని కోరుతూ దర్శకుడు సునేషు, డిఓపి క్రాంతి సహా మొత్తం చిత్ర యూనిట్కు శుభాకాంక్షలు తెలిపారు. గిద్దలూరులో తొలిసారిగా ఈ తరహా ఆడియో ఫంక్షన్ నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని పలువురు ప్రముఖులు పేర్కొంటూ చిత్ర బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో Pagadala Rangasai, market yard chairman Bailadugu Balaiah, society bank chairman Bali Eswaraiah, Racharla Telugu Desam party అధ్యక్షులు యోగానంద్, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి doctor JB Narayana, municipal commissioner Ramanababu, councillor Lokku Ramesh తదితర ప్రముఖులు పాల్గొని కార్యక్రమానికి మరింత శోభను చేకూర్చారు.